కాలేజీ నుంచి వచ్చిన తర్వాత కాసేపు గేమ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ఉండేవి, ఆడుతూ ఉండేవాడిని. వెంటనే బైబిల్ తెరిచేవాడిని, వెంటనే కొన్ని పుస్తకాలు తీసుకునేవాడిని, పుస్తకాలు చదవటానికి సమయం కేటాయించేవాడిని. ఆ రోజుల్లో ఒక చిన్న ట్రాన్సిస్టర్ పట్టుకొని వాక్యం వినడానికి ఇష్టపడేవాడిని. టీనేజ్లో సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వయసులో సమయాన్ని మాత్రం పాడు చేసుకోకుండా వాక్యం చదవటానికి, ప్రార్థన చేయటానికి, వాక్యం వినడానికి, మిషనరీ బయోగ్రఫీస్ చదవటానికి ఎక్కువ సమయం కేటాయించేవాడిని. కారణం ఏమిటంటే నా హృదయము ఈ లోకంలో పాపంతో నించు నింపుకోవడం కంటే దేవుని వాక్యము చేత సత్యము చేత నింపుకున్నట్లయితే నేను పాపిష్టి లోకానికి లొంగిపోకుండా ఉంటాను అని చెప్పి పుస్తకాలు బాగా చదివేవాడిని. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా పుస్తకాలు చదవటం మొదలుపెట్టాను. ఎందుకంటే నేను కొంతకాలం తమిళనాడులో చదివాను, కొంతకాలం కర్ణాటకలో చదివాను, కొంతకాలం కేరళలో చదివాను. అక్కడ అన్ని ఇంగ్లీష్ బుక్సే ఉండేవి, లేక వాళ్ళ భాషలో బుక్స్ ఉండేవి. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత TELUGUలో కూడా నాకు ఎన్నో అద్భుతమైన ఆత్మీయ పుస్తకాలు కొనుక్కోవడం జరిగింది. ఒకవేళ ఆ రోజుల్లో మీరు వచ్చి నా రూమ్లో చూస్తే బెడ్ మీద సగం పుస్తకాలు ఉండేవి, సగం ఒక పక్కన నేను పడుకునేవాడిని. ఎందుకని అన్ని పుస్తకాలు చదువుతూ ఉండేవాడిని. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒంటరిగా ఉన్నారా, సైతాను తుంటరి పనులు చేయిస్తాడు కాబట్టి ఖాళీగా ఉండకండి. బైబిల్ చదవచ్చు, బైబిల్ సంబంధించిన పుస్తకాలు చదవచ్చు, మిషనరీ బయోగ్రఫీస్ చదవచ్చు, లేదా సెల్ ఫోన్లో పనికి మాలిన వాటిని వింటూ చూస్తూ సమయం పాడు చేసుకోకుండా చక్కని వర్తమానాలు వినొచ్చు.